ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు నిండా అందరికీ నమస్కారం మేము ప్రాథమిక పాఠశాల పొన్నారే విద్యార్థులం మేమంతా సంబూరం కార్యక్రమాన్ని ప్రెజెంట్ చేయబోతున్నాము అభినవ సావిత్రిబాయి రూపంలో నాలుగో తరగతి శాలిని మన ముందుకు వస్తున్నారు నా పేరు శాలిని నేను నాలుగవ తరగతి విద్యార్థిని నేను సావిత్రిబాయి పులే మనందరి శత్రువు ఒకటే అజ్ఞానం అజ్ఞానాన్ని తొలగించే ఆయుధమే అక్షరాజ్ఞానం జ్ఞానం విద్యావంతులమై ఆ శత్రువును తుదముట్టించడమే మన లక్ష్యం ఆడపిల్ల అంటే ఆదిశక్తికి రూపం తాను తలుచుకుంటే ఏదైనా సాధించగలదు ఆడపిల్ల చదువు Third standard. I am from MPPS Punar School. My name is Nandepari. I am studying in third standard. I am from MPPS Punar School. India, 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 Pari, Pari, India. Colorful country, India, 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 the best country, India, beautiful. స్టాండర్డ్ విశిత సెకండ్ స్టాండర్డ్ సనా స్టాండ కృతిక ఫస్ట్ క్లాస్ ఇద ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ దీక్షిత ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ క్లాస్ చదువు యొక్క విలువ తెలిపే చక్కటి పాటతో మీ ముందుకు వస్తున్నారు తేజ అభిమన్యు హన్షిత్ ఫిఫ్త్ క్లాస్ ಕಷ್ಟ ಪುಸೆ ಮಠ ಸುಕ್ಕಲ ದಾರನು ನೇನುರ ಉನ್ನ ರೆಂಡು ಎಕರೂಡೇನ ಎಕರ Que on vai Students, hanshit Abhimanyu hanshit 5th standard Abhimanyu, 5th standard from MPPS Ponari school Love my country India Proud of my country India Love my brothers and my sisters Beautiful country India Beautiful country India Rivers and mountains India Fields and forest, India No other country in the world Better than my country, India Better than my country, India Love my state, Telangana Proud of my state, Telangana Love my brothers and my sisters Beautiful state, Telangana Beautiful state, Telangana Rivers and mountains, Telangana Fields and forests, Telangana No other states in the country Better than my state, Telangana Better than my state, Telangana Love my district, Adilabad Proud of my district, Adilabad Love my brothers and my sisters Beautiful district, Adilabad ब्युटीफुल डिस्ट्रिक्ट आदिलाबाद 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 इन दिस्ट्रिक आदिलाबाद बेटा द माय डिस्ट्रिक आदिलाबाद लाय विले माय रादर्स माय सिस्टर्स ब्युटीफुल विलेज पनारी బ్యూటిఫుల్ విలేజ్ పొన్నారి స్కూల్స్ అండ్ టెంపుల్స్ పొన్నారి త్రీ సైడ్ పాప్స్ పొన్నారి ట్రీ సైడ్ పాట్స్ పొన్నారీ నోదర్ విలేజెస్ ఇందార్ డిస్ట్రిక్ట్ బెడదేమ విలేజ్ పొన్నారి బెడదెమ్మ విలేజ్ పొన్నారి తయూ ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాం అనే పాటకి పెరడి పాట ఐదవ తరగతి దివ్యతేజ్ సాయితేజ్ అభిమాన్యు వినిపిస్తారు ఎక్కడో పుట్టి ఎక్కడో ఇక్కడే కలిసాం చదువులమ్మ చెట్టు విడలే విడలేమంటూ విడిపోమంటూ మంట వెళ్ళిపోతున్నాం చిలిబి చివరి మలుపులో టు దిస్ పెరడి సాంగ్ పెళ్లి కాదని పిల్ల రాదని జతకములో ఉందని బ్రహ్మచారి బతుకుని దని బెండలా ఎండి వని ఓహో హలో మా డియర్ అయ్యో బ్యాచులర్ ఒరే బ్రదర్ ఒరే బ్రదర్ హలో మా డియర్ అయ్యో బ్యాచులర్ ఒరే బ్రదర్ ఒరే బ్రదర్ తల్లి కట్టలేని వాడికి వచ్చే పెద్ద చిక్కులు ని వాణికి వచ్చే పెద్ద చిక్కులు దారిలో పోయేటి నివెంట మురగటి ఊర కుక్కలు దారిలో పోయేటి నివెంట మురగటి ఊర కుక్కలు రాత్రికలు వచ్చిన తీసే పిల్ల గాలు రాత్రిక వచ్చిన తీసే పిల్ల గాలులు గాలిలో తేళ్లతో వయలు కొద్దు సన్న గాజులు గాలిలో తేళ్లతో వయలు కొద్దు సన్న గాజులు ఫ్రెండ్స్ వెట్టి ఇన్విటేషన్ లో మ్యారేజ్ మీరజ్ అప్లికేషన్ లో ఫ్రెండ్స్ వెట్టి ఇన్విటేషన్ లో మ్యారేజ్ మీరజ్ అప్లికేషన్ లో వనిత లేక వంట రాక ఓడల తిండి ఇక మహమువాచి పొట్టవాచి ఎన్నల్లండి ఇక మహమువాచి పొట్టవాచి ఎన్నల్లండి హలో మై డియర్ అయ్యో బ్యాచిలర్ ఒరే బ్రదర్ ఒరే బ్రదర్ హలో మై డియర్ పెళ్లి గారి ప్రవీణు హలో మై డియర్ అయ్యో బ్యాచులర్ ఒరే బ్రదర్ ఒరే బ్రదర్ హలో మై డియర్ అయ్యో బ్యాచులర్ ఒరే బ్రదర్ ఒరే బ్రదర్ థాంక్యూ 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 పిల్లలందరికీ ఇష్టమైన నేత చాచాజీ నెహ్రూగా వస్తున్నాడు రామ్ చరణ్ నాలుగవ తరగతి నా పేరు రామ్ చరణ్ నేను నాలుగవ తరగతి విద్యార్థిని నేను మీ చచ్చానెవరును పిల్లలంటే చాలా ఇష్టం పిల్లలంటే వికసించే పువ్వులు రోజా పువ్వులన్నా నాకు చాలా ఇష్టం అందుకే గుండెపై గులాబీ ధరిస్తాను ఈ పొన్నారి పిల్లలను చూస్తే గుండెల్లో ఆనందం కెరడవై పొంగుతుంది నేటి చిన్నారులే రేపటి బావి భారత పౌరులు వాళ్ళను హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా ఎదుగనిద్దాం చిన్నారుల బుడిబుడి అడుగుల్లో చుట్టుపట్టే ఆటల్లో మన దేశ ఉంది చిన్నారులంతా చక్కగా చదువుకోవాలి మన దేశానికే వెలుగులు కావాలి అని దీవిస్తున్నాను జై హింద్ జై భారత్ మన రాష్ట్ర పండుగ బతుకమ్మ ఈ పండుగ పువ్వుల పండుగ అతివలంతా ఆనందోత్సవాలతో జరుపుకుంటారు బతుకమ్మ పాటను పాడి వినిపిస్తామంటూ మీ ముందుకు వస్తున్నారు వైష్ణవి గ్రూప్ చిన్ని లిమా బదగమ్మ చిన్న రకక బదగమ్మ దదీమా బదగమ్మ దా మేరే ముక్కల బదగమ్మ తంగడే తల తల మెరిసే వాడవాడంతా ఓ పువ్వల వనమాయే ప్రతి పొవ్వల చెర్వేమో ఓ పువ్వల తోటాయే ప్రపంచమంతా అల్లా కల్లోలమైన వేళ మన దేశం కోవిషీల్డ్ వ్యాక్సిన్ కనిపెట్టి భారత జాతి కీర్తిని లోకమంతా చాటి చెప్పింది కరోనా వల్ల కలిగిన కష్టానష్టాలను బుర్రకథ రూపంలో చెప్పడానికి వేద గ్రూప్ వస్తున్నారు ఓ మిత్రులారా నేను చెప్పబోయేది ఏమిటంటే ఏమిటంటా इलाबाद वाइंट FM, एम मनसु नींडा.